విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పిసిసి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు మా గౌరవనీయులు ఇన్ఛార్జి జనరల్ సెక్రటరీ ప్రభాకర్ రెడ్డి గారు గతంలో పనిచేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు చిరబోయిన మల్లేష్ యాదవ్ గారిని 7 ఏళ్ల పాటు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో జెడ్పీటీసీ ఎలక్షన్లకు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లకు కానీ, సర్పంచ్ ఎలక్షన్లకు కానీ, గత ఎమ్మెల్యే ఎలక్షన్లకు కానీ పార్టీకి ద్రోహం చేసిరనే దృష్టి వాస్తవానికి వాళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో సమాచారం ఉన్నది. ఆ సమాచారం మేరకే వాళ్ళు ఆల్రెడీ మాకు 2 రోజుల ముందు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా ఏ మండలంలో ఎవరైతే పనిచేయలేదో వాళ్ళందరినీ కూడా ఈ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈరోజు మా వాళ్ళు బీజేపీ మన బీఆర్ఎస్ పార్టీకి వ్యక్తితో తిరుగుతుండు కాబట్టి ఈ మండలం నుంచి మాజీ మండల పార్టీ అధ్యక్షులు చిరబోయిన మల్లేష్ యాదవ్ గారిని 7 ఏళ్ల పాటు సస్పెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో ఇప్పుడున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో ఇంకెవరైనా పార్టీకి ద్రోహం చేసే పార్టీ గుర్తు కాదని పార్టీకి ద్రోహం చేసే పని చేస్తే ఖచ్చితంగా మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరు తప్పు చేయరనిగా భావిస్తున్నాం. కాబట్టి తప్పు చేస్తే కనుక క్రమశిక్షణ చర్యలు ఇట్లనే ఉంటాయన్న సంగతి మీరు భావించగలరనేది ఉద్దేశంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పార్టీలో కష్టపడ్డటువంటి నాయకులు కానీ, కాకపోతే పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది టికెట్ ఆశించే భంగపడ్డ వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే ఆ మండల పార్టీగా నాకు చెప్పొచ్చు. అదేవిధంగా నాకు కాదు అని నేను ఒకవేళ నాతో చెప్పని ఎడల, తను పరిష్కారం కాని ఎడల ఉంటే కూడా గౌరవనీయులు పిసిసి డిసిసి అధ్యక్షులు మన అదేవిధంగా ఆలేరు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు మనకు దగ్గరలో అందుబాటులో ఉంటారు. కాబట్టి నా దగ్గర పరిష్కారం కానికపోతే కూడా గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి చెప్పొచ్చు. మీకు పరిష్కారం దిశగా పార్టీలో మీకు సముచితమైన స్థానం, గుర్తింపు ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని తప్పు చేయరనిగా భావిస్తున్నాం. ఎందుకంటే పార్టీ క్రమశిక్షణకు, కార్యకర్తలు అంటేనే క్రమశిక్షణకు లోబడి పనిచేస్తారనే ఉద్దేశంతోనే మేము భావిస్తున్నాం. కాబట్టి పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా క్రమశిక్షణతో పనిచేసి ఈ 20 గ్రామ పంచాయతీలో ఎక్కడైనా ఎవరైనా తప్పు చేస్తే పార్టీ అభ్యర్థి మేము ప్రకటించిన అభ్యర్థిని కాదని వేరే అభ్యర్థి కనుక మీరు సపోర్ట్ చేసినట్టు కానీ లేదా అక్కడ కానీ ప్రచారం చేసినట్టు కానీ మాకు తేలితే ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. దయచేసి మీరు అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులాగా భావించి మీరు అలాంటి తప్పులు చేయరనే భావిస్తూ మేము ఆశిస్తాము. అదేవిధంగా మీకు ప్రత్యేకంగా తెలియజేయడం ఏంటంటే, ఇలాంటి కార్యకర్తలు ఒక కాంగ్రెస్ కుటుంబ సభ్యుల లెక్క మనం ప్రతి ఒక్క కార్యకర్తను కూడా గెలిపించుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.